ఓకే. అసలు మీరు ఈ కాలేజీ నిధుల గురించి మాట్లాడినప్పుడు కేసులు పెట్టి బెదిరిచ్చారా అని అంటున్నారు. అసలు నిధులు మళ్లిస్తున్నప్పుడు కాలేజీలో అకౌంటెంట్ అనే వాళ్ళు ఒకళ్ళు ఉంటారు కదా! అసలు వాళ్ళ పాత్ర ఏముంది ఇందులో?
మేడం, ఇక్కడ ఏంటంటే accountant, assistant professor, vice chairman, I mean secretary, వీళ్ళంతా ఒకే సామాజిక వర్గం అండి. ఒకే సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం.
హ్మ్. ఉన్నారా అసలు అకౌంట్స్‌కి పర్సన్ ఉన్నారా సెపరేట్‌గా?
లేరండి, లేరండి.
ఓకే.
ఇప్పుడు ఈ అట్లూరి శ్రీనివాస్ అన్న వ్యక్తి పర్సనల్ సెక్రటరీ అకౌంటెంట్,
హుహు.
పర్సనల్ సెక్రటరీ అని చెప్పని అంటారు. మరి అంతకుమించి నాకు తెలీదు వాళ్ళిద్దరి మధ్య ఏంటనేది. ఈశ్వర్ సాయి అమ్మాయి పేరు కూడా, ఈశ్వర్ సాయి, బొప్పన ఈశ్వర్ సాయి అనుకుంటా.
హ్మ్.
ఈ అట్లూరు శ్రీనివాస్కి ఏదో పర్సనల్ సెక్రటరీ ఏదో సంథింగ్, మరి నాకైతే పూర్తిగా తెలియదు మేడం. ఆవిడనే అకౌంటెంట్ గా పెట్టాడు. అసలు ఆవిడ ఏంటంటే
సో, మరి ఆవిడ మెయింటైన్ చేసేదా అప్పుడు? ప్రాపర్ అకౌంట్స్‌ని?
మేడం అస్సలు సమస్య లేదు మేడం. నేను దాని గురించే కదా రైజ్ చేసి, మీరు in time proper accounts maintain చేయకపోతే బాగోదు, మీరు అక్రమంగా పట్టుకెళ్ళిపోయిన నిధులు మొత్తం తీసుకొచ్చి కాలేజీ అకౌంట్ లో వేయండి, గవర్నమెంట్ కి రీఎంబర్స్ చేయండి అని నేను ఆల్రెడీ నోటీస్ కూడా సర్వ్ చేశానండి.
హ్మ్.
అందుకనే వాళ్ళు ఆ రోజు నన్ను ఏమి చేయలేకపోయారు మేడం. ఆ తర్వాత ఏంటంటే ఈ అరవింద్ గారు ఎంటర్ అయిన తర్వాత వీళ్ళు లోకల్ పొలిటికల్ గా పట్టుకున్నారా లేకపోతే ఇంకోటి పట్టుకున్నారా తెలియదు, పోలీస్ వాళ్ళని యూనివర్సిటీ వాళ్ళని వాళ్ళ గ్రిప్ లోకి పెట్టుకుని నా మీద ఫాల్స్ కేసు నవంబర్ 24, 2022 రిజిస్టర్ చేశారు మేడం ఆ ఫాల్స్ కేసు.
హ్మ్.
దాన్ని 2024 మే నెలలో ఛార్జ్ షీట్ వేసారండి. నాకు ఈ విధంగా అన్యాయం జరిగిందని చెప్పని అప్పుడు eluru ఐజీగా పాలరాజు గారు ఉన్నారండి. పాలరాజు గారు నా గ్రీవెన్స్ ని రిసీవ్ చేసుకున్నారు మేడం. రిసీవ్ చేసుకుని అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2023 మే నెల 5వ తారీఖున వీళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ కట్టారండి, బేస్డ్ ఆన్ మెరిట్స్ ని బట్టి. నా దగ్గర ఉన్న ఆధారాలు మొత్తం వాళ్ళకి సబ్మిట్ చేశాను మేడం.
హ్మ్.
ఆ సబ్మిట్ చేసిన దాన్ని బట్టి వాళ్ళ మీద కేసు ఫైల్ అయిందండి. కేసు ఫైల్ అయింది under some IPC sections and SC ST atrocity act కూడా ఫైల్ అయింది. దాని గురించి అని చెప్పనే డిఎస్పి ఎంక్వైరీ గాని పిలిచి నన్ను బెదిరించాడండి.
హ్మ్.
బెదిరించిన తర్వాత కూడా నేను లొంగలేదు. ఇన్ని బెదిరింపులు వచ్చినాయి, బాగా అయితే ఇంకేం చేస్తారు, ప్రాణం తీస్తారు, సరే అది మీరు తీయగలిగితే తీస్తారేమోలే అని చెప్పి నేను ఎదురు తిరిగానండి. ఇప్పుడు ఇంతకన్నా ఇంకేం చేస్తారు?
హ్మ్.
ఇప్పుడు నా మీద ఫాల్స్ కేసు పెట్టారు, నా ఆస్తులు దోచుకున్నారు, ఉద్యోగం లేకుండా చేశారు, బ్రతుకు తెరువు లేకుండా చేశారు. ఒక కేసు పెట్టేసేసి నన్ను 41A notice ఇచ్చి స్టేషన్ బెయిల్ మీద ఉంచారు. ఒక ఇన్నోసెంట్ పర్సన్ అండి నేను, ఇంతవరకు నా మీద ఒక కేసు కూడా లేదు.
హ్మ్.
వీళ్ళు ఇంత అరాచకం చేశారు.
అదే.
ఇంకా మాక్సిమం ఏం చేస్తారండి, బాగా అయితే ప్రాణం తీస్తారు. నేను ఇంకా తెగించానండి, తీస్తే ప్రాణమే కదా, మీరు తీసుకుంటే తీసుకోండి అని చెప్పి అడ్డం తిరిగానండి. ఆ రోజున కూడా డిఎస్పీ అన్నాడంటే, కేసు కట్టక ముందే నీకు ఎంతో కొంత 10 లక్షలు 15 లక్షలు ఇస్తారు, నువ్వు కేసు పెట్టబాక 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 అని నన్ను కేసు కూడా దగ్గర దగ్గర 2 నెలలు అసలు 3 నెలలు రిజిస్టర్ చేయలేదండి.
హ్మ్.
3 నెలలు రిజిస్టర్ చేయలేదండి. అప్పుడున్న ఎస్పీ, ఈ డిఎస్పీ, ఎస్ఐ వీళ్ళ ముగ్గురు అప్పుడున్న వాళ్ళు అసలు 3 నెలలు రిజిస్టర్ చేయలేదండి. ఇంకా వన్ ఫైన్ మార్నింగ్ నేను గట్టిగానే మాట్లాడాను మేడం.
హ్మ్.
ఏమంటే ఫండమెంటల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో ఈక్వాలిటీ బిఫోర్ లా ప్రకారం నేను వెల్ ఎడ్యుకేటెడ్ డాక్టరేట్ హోల్డర్ని, మీరు కేసు కడతారా కట్టరా, కట్టకపోతే ఇన్ని నాకు రాసి ఉండని అని అడిగితే అప్పటికప్పుడు నేను తప్పనిసరి పరిస్థితుల్లో కేసు కట్టారండి.
హ్మ్.
కేసు కట్టిన తర్వాత కూడా ఈ డిఎస్పి, ఈ ఎస్పీ వీళ్ళంతా ఏం చేశారంటే థ్రెటన్ చేశారు మేడం. లొంగలేదు. లొంగకపోయేసరికి సరే ఇప్పుడు గవర్నమెంట్ మారింది ఇంకేదన్నా ఫేవర్ జరుగుద్దేమో అనుకున్నాం, కానీ ఇప్పుడు శాంతం ఈ ఏకపక్షంగా వన్ సైడ్ గా నాకు అన్యాయం చేయడానికి డిసైడ్ అయ్యారని నాకు అర్థమైంది.
ఓకే. వాళ్ళ హ్యాండోవర్‌లోకెళ్ళిపోయిందంటారు మొత్తం. వన్ సైడ్ అయిపోయింది.
వన్ సైడ్ అయిపోయింది అనుకుంటున్నాను మేడం.